Hi,viewers, అందరికీ నమస్తే. నేను మీ Renuka. Welcome back to LUCKY'S CHANNEL. అందరికీ క్రోధినామ తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నేను నిద్ర లేవగానే ఫస్ట్ హెడ్ బాత్ చేసుకొని ఇంకా కిచెన్లోకి వెళ్ళి ఫస్ట్ జాను లక్కీకి మిల్క్ కలిపి మిల్క్ ఇచ్చేసాను. అలాగే నేను టీ పెట్టేసుకొని ఇంకా బయట ఏమో క్లీన్ చేసుకొని ఇలా ముగ్గులు వేసుకున్నాను. తులసి చెట్టుకి బొట్లు పెట్టుకొని అలాగే గడపకి ఇలా బొట్లు పెట్టుకున్నాను, ముగ్గు వేసుకొని. ఇంకా తర్వాత ఏమో లక్కీ జానుకేమో ఇంకా నేనైతే ఫాస్టింగ్ ఉంటాను ఇవాళ. జాను లక్కీకేమో ఇడ్లీ చేశాను, ఇడ్లీ చేసి సాంబార్ చేశాను. తర్వాత ఏమో ఇంకా చూసారు కదా మినపప్పు అలాగే వడలు చేద్దామని మినపప్పు ఇలా నానబెట్టాను అనమాట. అలాగే బొబ్బట్లు చేద్దామని పచ్చెనగపప్పు కూడా నిద్ర లేవగానే ఇంకా హెడ్ బాత్ చేసుకున్న తర్వాత ఇంకా అన్నీ నానబెట్టాను. బిఫోర్గా అయితే ఏవి నానబెట్టను ఫెస్టివల్స్ వస్తే. అలాగే ఇంకా చూసారు కదా ఇంకా బెల్ల పొంగల్ చేద్దామని పెసరపప్పు అలాగే రైస్ కూడా నానబెట్టాను. ఇంకా అంతా కుకింగ్ స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడు ఫెస్టివల్స్ వచ్చినా నేను నిద్ర లేచి ఇంకా హెడ్ బాత్ చేసుకున్న తర్వాతే బయట ఈవెన్ ముగ్గు కానీ వేస్తాను అనమాట. ముందుగానే ఏమీ చేసుకోను, అందుకే కొంచెం హెవీగా ఉంటుంది వర్క్ ఫెస్టివల్స్ అప్పుడు. దేవుడికి నైవేద్యంగా బెల్లం పొంగల్ చేయడానికి పెసరపప్పు రైస్ నానబెట్టాను కదా, ఇంకా స్టవ్ పైన పెడుతున్నాను. ఆ రైస్ పెసరపప్పు ఉన్న ఆ బౌల్కి కొంచెం పసుపు కుంకుమ పెట్టి ఇంకా స్టవ్ పైన ఒక కర్పూరం పెట్టి ఇంకా వెలిగించిన తర్వాతే స్టవ్ పైన పెడతాను. ఇది నాకు హ్యాబిట్ అనమాట. ఎప్పుడు ఫెస్టివల్స్ వచ్చినా బెల్ల పొంగల్ చేసేటప్పుడు ఇలా చేస్తాను. తర్వాత ఏమో ఇంకా మినపప్పు అవి గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఇంకా సున్నుండలు కానీ ఇంకా మినపప్పు అలాగే కొంచెం పచ్చెనపప్పు ఇంకా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. నేను మెయిన్ డోర్కి ఇంటికి ఎంట్రన్స్లో ఇంకా ఒక టీపాయ్ పైన ఇంకా మనీ ప్లాంట్ వాటర్లో డిప్ చేసి పెట్టున్నాను. చాలా గ్రో అయిందనమాట. అక్కడక్కడ ఇంట్లో ఇలా మనీ ప్లాంట్స్ పెట్టుకో ఉంటానన్నమాట, నాకు చాలా ఇష్టం. అలాగే ఈ బౌల్లో డైలీ నేను ఫ్లవర్స్ చేంజ్ చేస్తూ ఉంటానన్నమాట. నేను తర్వాత ఏమో ఇంకా మాకైతే కబోర్డ్సే అనమాట, సపరేట్గా పూజ గది అయితే లేదు. ఇంకా నేను అన్నీ క్లీన్ చేసుకొని ఫొటోస్ అన్నీ ఇంకా పసుపు కుంకుమలతో ఇంకా బొట్లు పెట్టుకొని పూజ అనేది స్టార్ట్ చేశాను. 3 రకాల ఫ్లవర్స్ అలాగే 3 రకాల ఫ్రూట్స్ అలాగే 5 రకాల నైవేద్యాలు దేవుడికి అయితే చేశాను. ఇంకా పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి డెఫినెట్గా. అలాగే ఈవినింగ్ ఏమో మేము దగ్గరలో అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట. ఇంకా ఈవినింగ్ నేను లక్కీ జాను వెళ్తున్నాము.
ఈవినింగ్ ఏమో మేము ఇంకా దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. రిటర్న్ ఇంటికి వచ్చేసరికి 9 అయిందనమాట. ఇంకా లక్కీ జానుకి ఫుడ్ పెట్టి లక్కీ జాను లైమ్ మింట్ చేసిమంటే ఇంకా లైమ్ మింట్ చేసి ఇచ్చానమాట. ఇదే అండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక మంచి మినీ వ్లాగ్తో మిమ్మల్ని మీట్ అవుతాను. Thanks for watching.